రైట్, నిన్ననే మనం ఆ మున్సిపల్ కార్యాలయం దగ్గర ఇట సిటిజన్ క్లబ్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ఉన్న వ్యాపార సముదాయాల ముందటి నుంచి అయితే ఆ ఫుట్పాత్లను ఆ ఆక్రమణలు తొలగించినట్టుగా అయితే మనం నిన్ననే వార్తలు వేసినాం. సో నిన్న YUDHISHTHIRA వార్తలు మీరు ఆ వార్తలు చూడొచ్చు. దానికి సంబంధించి వ్యాపారస్తులందరూ కూడా నిన్న చెప్పింది ఏంటంటే దీన్ని ఒక సిటిజన్ క్లబ్ దగ్గర దాన్ని అండర్ గ్రౌండ్ కలిపినా సరిపోతుంది, లేదా ఇవి రాత్రి వేళల్లో కానీ వీకెండ్లో కానీ కూల్చేస్తే బాగుండేది, వ్యాపారాలన్నీ ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి డే టైంలో ఉన్న ఫలంగా వచ్చి ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చేయడం అనేది జరిగిందని చెప్పేసి అయితే నిన్న వ్యాపారస్తులకు సంబంధించిన అభిప్రాయం కూడా తీసుకున్నాం. సో నేను అధికారులు ఎవరు అందుబాటులో లేకుండే సార్ ఆ నెక్స్ట్ డేనే ఈరోజు మళ్ళీ ఇక్కడ వ్యాపార